భరోసా స్వచ్ఛంద సేవా సంస్థ వాసవి క్లబ్ ఆధ్వర్యంలో అందుల పాఠశాలలో దుస్తులు మరియు బదిరుల పాఠశాలలో పరీక్షా ప్యాడ్స్ని మరియు జామెంట్రీ బాక్స్ని పంపిణీ చేశారు. karimnagar లోని అందుల పాఠశాలలో విద్యార్థులు వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాల ప్రోగ్రాంలో పాల్గొనే వారికి దుస్తులు, స్వీట్లు అందజేశారు. బదిర్ల 10వ తరగతి విద్యార్థులకు జామెంట్రీ బాక్స్, ఎగ్జామ్స్ ప్యాడ్స్ని సైతం అందించారు. గత 3 సంవత్సరాల నుండి అందుల పాఠశాలలోని విద్యార్థులకు వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాల్లో ప్రోగ్రాంలో పాల్గొనే విద్యార్థులకు దుస్తులు పంపిణీ చేస్తున్నామంటూ వెల్లడించారు అక్కనపల్లి నాగరాజు శివజ్యోతి. ఇటీ అవకాశాన్ని కల్పించినందుకు ఆనందంగా ఉందంటూ చెప్పుకొచ్చారు ఆమె. మరి ఈ కార్యక్రమంలో అధ్యక్షులు అక్కినపల్లి నాగరాజు శివజ్యోతి, భరోసా సభ్యులు తాటిపల్లి సతీష్ బాబు, దొంతుల స్వాతి రామకృష్ణ, అందుల పాఠశాల ప్రధానోపాధ్యాయులు నర్మదా మేడం, బదిర్ల పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు నాగలక్ష్మి మేడం, ఉపాధ్యాయులు రమేష్ సార్, భాస్కర్ సార్, పద్యాలు సరళ మేడం మరియు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.